నమస్తే, నేను మీ Narasimha Sastry. Trump Bharat, China, Brazil ఇలా వందకు పైగా దేశాల మీద టారిఫ్లు విధిస్తూ సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నాడు. ఈ టారిఫ్ల్లో కొన్ని ఇప్పటికే అమల్లోకి వచ్చేసాయి. మరికొన్ని టారిఫ్లు ఈ నెలాఖరికి అమల్లోకి రానున్నాయి. ముఖ్యంగా చైనాకి తొంభై రోజుల గడువిస్తూ ట్రంప్ చైనా మీద ఈ టారిఫ్లు విధించాడు. అయితే ఈ టారిఫ్ల ప్రభావం అమెరికా మీద కనపడుతుంది. ఆ దేశంలో అనేక రకాల నిత్యావసర వస్తువులు ధరల పెరుగుదల ప్రారంభమైంది. ఇదే విషయాన్ని ఈ వీడియోలో చర్చించబోతున్నాను. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశం మీద, చైనా, బ్రెజిల్ లాంటి అనేక దేశాల మీద టారిఫ్లు విధిస్తూ నిర్ణయం తీసుకోవడం మనకు తెలుసు. ఈ నిర్ణయం ఇప్పుడు అమెరికాకే ఇబ్బందిగా మారింది. ట్రంప్ ఈ రకంగా టారిఫ్లు విధిస్తూ నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ దేశంలోని ఆర్థిక నిపుణుల్ని ఆర్థిక నిపుణులు ట్రంప్ని ఈ రకంగా అధిక టారిఫ్ల వల్ల అమెరికా ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడతారని హెచ్చరించారు. అయితే ఆ ఆర్థిక నిపుణుల హెచ్చరికల్ని, సూచనల్ని పరిగణలో తీసుకోకుండా ట్రంప్ ఏకపక్షంగా టారిఫ్ల్ని పెంచేశాడు. ఇప్పుడు ఆ టారిఫ్లే అమెరికా ప్రజలకి ఒక గుదిబండగా మారాయి. ఎందుకంటే అమెరికాలో ప్రస్తుతం నిత్యావసర వస్తువులు ధరలు పెరగడం ప్రారంభించాయి. ముఖ్యంగా textiles, cosmetics, skin care items, అలాగే కార్ల విడి పరికరాలు, అనేక రకాల బ్యాగులు, ఇలాంటి ముఖ్యమైన నిత్యావసర వస్తువులు ధరలు పెరుగుతున్నాయి. ఈవెన్ టాయిలెట్ పేపర్ దగ్గర నుంచి డైపర్ల దాకా కూడా ఈ పెరుగుదల కనిపిస్తుంది. ప్రస్తుతానికి ట్రంప్ విధించిన టారిఫ్లు ఫిఫ్టీ పర్సెంట్ కూడా అమల్లోకి రాలేదు. ఈ నెలాఖరికి పూర్తిగా అన్ని దేశాల మీద విధించిన టారిఫ్లు అమల్లోకి వచ్చి ఆ ఎగుమతుల మీద ఈ టారిఫ్ల ప్రభావం పడితే మరింతగా అమెరికాలో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే అమెరికా సూపర్ మార్కెట్స్ అయిన అమెజాన్, వాల్మార్ట్లు తమ వివిధ దిగుమతుల్ని రద్దు చేసుకున్నాయి. అంతేకాకుండా ఆల్రెడీ లైవ్లో ఉన్న అనేక ఆర్డర్లని క్యాన్సిల్ చేసుకున్నాయి. ప్రస్తుతం వాటి దగ్గర ఉన్న అవైలబుల్ స్టాక్ని స్టిక్కర్స్ మార్చేసి రేట్లు పెంచి అమ్ముకుంటున్నాయి. అంటే పరిస్థితి ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. ఈ రకంగా పెరిగిన టారిఫ్ల్ని చూసి భయపడుతున్న అమెరికన్స్ ఫ్యూచర్లో హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ పెరుగుదల అమల్లోకి వస్తే పరిస్థితి ఏంటని ఆందోళన చెందుతున్నారు. అందుకే వాళ్ళు ప్యానిక్ బయింగ్కి సిద్ధమవుతున్నారు. అంటే ప్రస్తుతం పెరిగిన టారిఫ్లు, ఫ్యూచర్లో పెరగబోతున్న టారిఫ్లని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అవసరం ఉన్నా లేకపోయినా అన్ని వస్తువుల్ని కొనుగోలు చేయడం ప్రారంభించారు. ప్యానిక్ బయింగ్ మొదలుపెట్టేశారు. దీనివల్ల అమెరికాలో సప్లై చైన్లో తీవ్రమైన ఒడిదుడుకులు ఏర్పడుతుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే, లేకపోతే పూర్తిగా టారిఫ్లు అన్నీ అమల్లోకి వచ్చేస్తే అమెరికాలో ఈ నిత్యావసర వస్తు ధరలు మరింతగా పెరిగి ఇన్ఫ్లేషన్ పెరగడం ఖాయమని, దానివల్ల అమెరికన్ జీడిపి పెరుగుదల ఆగిపోయే ప్రమాదం ఉందని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ హెచ్చరికల్ని ట్రంప్ ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం ట్రంప్ భారత్, చైనా మీద ఈ విధంగా టారిఫ్లు పెంచడంతో భారత్, చైనాలు కూడా తమ అమెరికన్ ఎగుమతులపై పునరాలోచన చేస్తున్నాయి. ఎందుకంటే అమెరికా భారతదేశం అమెరికాకి ఫార్మాస్యూటికల్స్ ఐటమ్స్ని ఎగుమతి చేస్తుంది. దీని కారణంగా అమెరికాలో వైద్య విధానాల్లో స్టెబిలిటీ ఉంటుంది. అయితే ప్రస్తుతం ట్రంప్ ఈ ఫార్మాస్యూటికల్స్ మీద టారిఫ్లకి మినహాయించి మినహాయింపు ఇచ్చినప్పటికీ ఫ్యూచర్లో భారతదేశం ఈ ఎగుమతుల్ని తగ్గించడం లేదా పూర్తిగా మానేయడం మానేయడం చేసినట్లయితే అమెరికాలో ఈ ఆరోగ్య వ్యవస్థ కుప్పకూలిపోయే అవకాశం ఉంది. అంటే మెడిసిన్స్ దొరక్క అమెరికన్ ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఈ రకంగా జరిగినట్లయితే అమెరికాలో ఈ ఆరోగ్య వ్యవస్థ పూర్తి పూర్తిగా ఇబ్బందుల్లో పడుతుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. కానీ ట్రంప్ తన విధానాల్ని మార్చుకోకుండా మరిన్ని దేశాల మీద టారిఫ్లు విధి విధించే దిశగా విధించే దిశగా ఆలోచిస్తున్నాడు. ట్రంప్ ఉద్దేశం ఒకటే, ఈ టారిఫ్ల ద్వారా దేశాలని భయపెట్టి తనకి అనుకూలమైన వాణిజ్య ఒప్పందాలని కుదుర్చుకోవాలని. అయితే ఈ సందర్భంలో ట్రంప్ పెరుగుతున్న అధిక ధరల్ని, అమెరికా ప్రజల ఇబ్బందుల్ని గుర్తించట్లేదు. ఈ పెరిగిన ధరల కారణంగా అమెరికాలో ఉండే సగటు వ్యక్తి తన బడ్జెట్లో రెండు వేల నాలుగు వందలు అధికంగా చెల్లించవలసి వస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే మరి అది ఎంతగా భారంగా మారుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ పరిస్థితుల్ని బేరీజు వేస్తున్న ఆర్థికవేత్తల నిపుణులు ట్రంప్ త్వరగా ఏదైనా ఆర్థిక ఒప్పందాలని, ట్రేడ్ అగ్రిమెంట్స్ని చేసుకుని టారిఫ్ల్ని తగ్గించి ఆ దిశగా చర్యలు తీసుకోకపోతే ఆర్థిక అమెరికా ఎకానమీ మరింత ప్రమాదంలో పడే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. అంతేకాకుండా ఈ బాధిత టారిఫ్ దేశాలు ఒక్కటిగా మారి అమెరికా ఎగుమతుల్ని, అమెరికా డాలర్ ప్రాధాన్యతని ధిక్కరిస్తే పరిస్థితులు చాలా వేగంగా మారిపోతాయని ఈ ఆర్థిక నిపుణులు, ఆ దేశంలో ఉన్న రాజకీయ నిపుణులు ట్రంప్ని హెచ్చరిస్తున్నారు. కానీ ట్రంప్ ఇవేమీ పట్టించుకోకుండా ముందుకు వెళుతున్నాడు. మరి ఈ టారిఫ్ల ప్రభావం అమెరికా మీద, అమెరికా ప్రజల మీద ఏ విధంగా ఉండబోతుందో మనం ఊహించడం కష్టం. అయితే ప్రజలు ఈ టారిఫ్ల ద్వారా వచ్చే ఈ ముప్పుని ఎదుర్కోవడానికి సిద్ధం కావాలి, తప్పదు. Thank you.